ఈ ప్రాంతంలో అంతా కూడా కమ్యూనిస్టులు వాళ్ళు ఉండేవాళ్ళు. ఇక్కడ కమ్యూనిస్ట్ వాళ్ళు ఉండేవాళ్ళు. ఇది కమ్యూనిస్ట్కి కేంద్రం. ఇక్కడికి వచ్చి ఏ మతం గురించి చెప్పినా కూడా ఎరగబాది పంపించేసేవాళ్ళు. చాలాసార్లు మీటింగులకి టెంట్లు వేస్తే మీటింగ్ రెండో రోజుకి టెంట్ కాల్చేశారు. ఇక్కడ ఇక్కడ వందేళ్ల క్రితం పరిస్థితి అది. ఈ రోజు ఇంత టెంట్లు పెట్టి ఇన్ని మైకులు పెట్టి పక్కోళ్ళు గొడవ పెడతారు, నోరు ఇది మాది అని మీరు తొడగొడుతున్నారంటే దాని ముందున్న పరిస్థితి ఇది. సువార్త ఈ ప్రాంతాన్ని అలా మార్చింది. అయితే మీరు ఈ ప్రాంతాన్ని ఇంకో దానికి మార్చారు. ఇప్పుడు కోనసీమ అంటే దేనికి పనికి వస్తుంది? కోడి పందాలకి. కోనసీమ అంటే దేనికి పరిస్థితి? సెకండ్ సెటప్కి. కోనసీమ అంటే దేనికి పనికి వస్తుంది? విచ్చలవిడి జీవితానికి. అరే అక్కడ కుర్రోళ్ళందరికీ కూడా అయితే బుల్లెట్ ఉంటుందిరా, లేకపోతే యమహా ఉంటుందిరా. ఎందుకు? అమ్మా బాబాలు అక్కడ సంపాదిస్తారు, ఈడేమో బలాదూరు తిరుగుతూ ఉంటారు ఇక్కడ. అది కోనసీమకు పేరు. ఇప్పుడు మీకు దేవుడు స్వేచ్ఛనిస్తే, మీకు దేవుడు స్వార్థనిస్తే, మీకు దేవుడు అద్భుతమైన జీవితాన్ని ఇస్తే పాడు చేసుకొని చచ్చారు మీరు. దేవుడి పేరుని బదనాం చేశారు మీరు. అది మీ పరిస్థితి. అక్కడ సువార్త సమాజం యొక్క పరిస్థితిని మారిస్తే, ఇక్కడ సువార్త మార్చిన సమాజాన్ని పాడు చేసి చచ్చారు మీరు. కాదంటారా? దమ్ముందా నేను చెప్పిన దాన్ని కాదనే వాడికి.